నంద్యాల మండలం రైతు నగరంకు చెందిన గుంటుపల్లి హరిబాబు కుటుంబం టీడీపీ పార్టీలో కింది స్థాయి నుంచి కష్టపడి ఉన్నత పదవి అలంకరించారు. టీడీపీ పార్టీ అభివృద్ధికి కృషి చేసి నంద్యాల మార్కెట్ యార్డు అధ్యక్షుడిగా ఎన్నిక కావటంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గుంటుపల్లి హరిబాబు నంద్యాల మండలం రైతు నగరంకు చెందిన వెంకటేశ్వర్లు కోటేశ్వరమ్మల సంతానం. గుంటుపల్లి కుటుంబం టీడీపీ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ అభివృద్ధికి ఎంతో కష్టపడింది. స్థానిక సంస్థల నుంచి ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పార్టీల నాయకులతో ఎదురొడ్డి నిలిచి తమ కుటుంబం ప్రజా పందాలో నిలబడింది. గుంటుపల్లి కుటుంబం అంటే టీడీపీ, టీడీపీ అంటే గుంటుపల్లి కుటుంబం అనే విధంగా నేటికి గుర్తింపు పొందింది. టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీని వీడి ఎన్నడూ బయటకు వెళ్లలేదు. దీంతో టీడీపీ కార్యకర్తలు సహితం కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా గుంటుపల్లి హరిబాబు కుటుంబాన్ని వీడి వెళ్లలేదు. అధికారంలో లేనప్పటికీ వైసీపీ ప్రభుత్వ పాలనలో కష్టాలు నష్టాలు ఎదుర్కొన్నా ఏనాడు పార్టీని వదిలి వెళ్లలేదు. ప్రతిపక్ష పార్టీ నాయకులను ఎదురొడ్డి పోరాటం చేయటమే మినహా ఏనాడు వారికి అదరలేదు, బెదరలేదు. గుంటుపల్లి కుటుంబ సభ్యులు ప్రత్యక్ష పరోక్ష ఎన్నికల్లో విజయం సాధించారు. స్థానికంగా పార్టీ కార్యకర్తలకు తాను అండగా ఉంటానని భరోసా, ధైర్యాన్ని నింపారు. పార్టీ కార్యకర్తలకు అన్ని సమయాల్లో అండగా నిలిచారు. రాజకీయంగా గుంటుపల్లి కుటుంబం అంచెలంచెలుగా ఎదిగి నంద్యాల మార్కెట్ యార్డు చైర్మన్ పదవి దక్కించుకున్నారు. నంద్యాల టెక్కే మార్కెట్ యార్డు పదిహేడవ చైర్మన్ పదమూడవ వ్యక్తిగా గుంటుపల్లి హరిబాబు పదవి స్వీకరించారు.
గుంటుపల్లి హరిబాబు కుటుంబ సభ్యులు పలు పదవులు అలంకరించి టీడీపీ పార్టీకి గుర్తింపు తీసుకుని వచ్చారు. హరిబాబు తండ్రి గుంటుపల్లి వెంకటేశ్వర్లు పంతొమ్మిది వందల డెబ్బై కర్నూలు జిల్లా ఎన్ఎస్యుఐ కార్యదర్శిగా పనిచేశారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చాబోలు సహకార సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. తరువాత కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రైతు నగరం ఎంపీటీసీ మెంబర్గా, మండల విప్పుగా పనిచేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంపీటీసీ సంఘం అధ్యక్షుడిగా చేశారు. రెండు వేల ఆరు నుంచి రైతు నగరం గ్రామ సర్పంచ్గా, నంద్యాల మండల సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా, జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. గుంటుపల్లి హరిబాబు తల్లి గుంటుపల్లి కోటేశ్వరమ్మ పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు నంద్యాల మండల సమితి కోఆప్షన్ మెంబర్గా పనిచేశారు.
మా కుటుంబం మొత్తం తెలుగుదేశం పార్టీ కోసం, పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు పార్టీ అభివృద్ధి కోసం పాటుపడుతున్నాము. మా నాన్నగారైన గుంటుపల్లి వెంకటేశ్వర్లు గారు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి కృషి చేశారు. వారు ఎంపీటీసీగా, సర్పంచ్గా మరియు సొసైటీ వైస్ చైర్మన్గా వివిధ పదవులను అలంకరించడం జరిగింది. వారు గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడేవాళ్ళు. నేను కూడా పార్టీ నాకు అప్పచెప్పిన బాధ్యతను ఎంతో నిబద్ధతతో పూర్తి చేయడం జరిగింది.
గుంటుపల్లి హరిబాబును తెలుగుదేశం పార్టీ గుర్తించి రెండు వేల ఇరవైలో రైతు విభాగంలో రాష్ట్ర కార్యదర్శిగా పదవి అప్పగించింది. గుంటుపల్లి హరిబాబు టీడీపీ పార్టీకి చేస్తున్న సేవలను గుర్తించి రెండు వేల ఇరవై మూడులో రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పదవి వరించింది. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో పలు నియోజకవర్గాలలో పరిశీలకుడిగా పనిచేశారు. ప్రస్తుతం మార్కాపురం నియోజకవర్గ పరిశీలకుడిగా పనిచేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీకి గుంటుపల్లి హరిబాబు ఎంతో కృషి చేశారు. అధికారంలో లేని సమయంలో అధికార పార్టీ నాయకులు ఎన్నో ప్రలోభాలు పెట్టి ఆర్థికంగా ఆశ చూపించి భయపెట్టినా టీడీపీ పార్టీని వీడలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నంద్యాల నియోజకవర్గంలో టీడీపీ విజయం సాధించటానికి అహర్నిశలు కృషి చేశారు. గుంటుపల్లి హరిబాబు తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలను గుర్తించి నంద్యాల మార్కెట్ యార్డ్ అధ్యక్షుడిగా ఎంపిక చేశారు. జూన్ పన్నెండవ తేదీ గురువారం స్థానిక మార్కెట్ యార్డు నందు ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్, సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వెదుళ్ల రామచంద్రరావు, పలువురు నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. నంద్యాల టెక్కే మార్కెట్ యార్డు పదిహేడవ అధ్యక్షుడిగా పదమూడవ వ్యక్తిగా ప్రమాణ స్వీకారం చేశారు.
శ్రీ గుంటపల్లి హరిబాబు గారికి మార్కెట్ కమిటీ సిబ్బంది నుంచి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇక ప్రమాణ స్వీకారం. నేను
శ్రీ గుంటుపల్లి హరిబాబు అని నేను ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల ఎనభై నాలుగు తేదీ రెండు ఆరు ఇరవై ఐదు అనుసరించి ఈ దినం అనగా పన్నెండు ఆరు ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఆరులోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆరు రెండు వేల ఇరవై ఐదు అనుసరించి ఈ దినము అనగా పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ పరిధిలోని రైతు సోదరులకు అన్ని వేళలా సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. Thank you.
Guntupalli Haribabu తన మనసులోని మాటగా రైతు కుటుంబం నుంచి రావటంతో రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా మార్కెట్ యార్డును రైతుల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా తమ కమిటీ సభ్యులతో అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. నంద్యాల జిల్లాకు కేంద్రంగా ఉండటంతో రైతుల అవసరాలు తీర్చే విధంగా పనిచేస్తానని మనసులోని మాట వెలబుచ్చారు.
మార్కెట్ యార్డు సమస్యల గురించి పెద్దలు కొన్ని సూచనలు చేసినారు. వాటి గురించి అందరితో చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. రైతులకు ఎల్లవేళ అందుబాటులో ఉంటున్నాము.
మార్కెట్ యార్డు రైతుల అవసరాలు తీర్చే విధంగా ఉండాలని, వ్యాపారులకు కాదని శిల్పా సహకార్పై ఆవేదన వ్యక్తం చేస్తూ రైతులకు ఉపయోగపడే విధంగా రూపుదిద్దుకుంటుందని తెలిపారు.
మార్కెట్ యార్డుకి సంబంధించి కొన్ని విషయాలు అవగాహన చేసుకున్నాక మిగతా విషయాలు చెప్పదలుచుకున్నాను. రైతుల కోసం ఎల్లవేళ అందుబాటులో ఉంటూ వారికి ఏ సమస్య వచ్చినా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం పాటుపడతానని తెలియజేస్తున్నాను. నాయకులు అందరూ శిల్పా సహకారు తక్కువ రెంటుకి షాపులు తీసుకొని గత ఇరవై సంవత్సరాల నుంచి షాపులు రెంట్లు పెంచకుండా మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువకి తీసుకొని లీజుకు తీసుకొని వాళ్ళు వాటిని ఒక రకంగా ఆక్యుపై చేసుకున్నట్లనే నంద్యాల ప్రజలు భావిస్తున్నారు. వాటి విషయమై మన మంత్రి గారితో చర్చించి వారి సలహా మేరకు ఏ ఎట్లా ఖాళీ చేయాలన్నా అవన్నీ మంత్రి గారి అనుమతితోటి ఆ విషయాల గురించి తర్వాత మాట్లాడడానికి నిర్ణయించుకున్నాను.
ప్రమాణ స్వీకారోత్సవంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అభినందనలు తెలియజేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.